హలో మామ, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం గోవాకి అయితే వచ్చినాం. బ్రాండ్స్ అయితే ఎలా ఉన్నాయో చూడండి. ఈ వీడియోలో అయితే మొత్తం అయితే మీకు ఎక్కడెక్కడ ఏంది అని మొత్తం అయితే చూపిస్తాను. ఆల్ మిక్స్ వీడియో అయితే ఉంటుంది. ఇది చూస్తున్నారా, ఇది బాగా బీచ్. బాగా బీచ్లో అయితే ఇలా చాలా చాలా ఎంజాయ్ అయితే మరి ఎంజాయ్ అయితే ఘోరంగా చేస్తారు ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనమైతే ఇక్కడ ఈ ఈ ప్లేస్ వచ్చేసి క్యాషినో సైడు. కాకపోతే క్యాషినోకి అయితే వెళ్ళలేదు. క్యాషినో కాకుండా మేము బోటింగ్ అయితే వెళ్తున్నాము. బోటింగ్ వెళ్ళి తర్వాత అక్కడ ఏమో చిన్న చిన్న రౌండ్ ట్రిప్స్ అయితే ఉంటాయట. అది ఎలా ఉంటుందో ఈరోజు వీడియో అయితే కాకుండా మనం అక్కడక్కడైతే ఒకసారి బాగా బీచ్ అలాగే వచ్చేసి షిప్లో వెళ్ళేది అలా ఇలా చూపిస్తాను.
మొత్తం కంటిన్యూ చూద్దాం. ఓకే,
ఇది మళ్ళీ ఇది వచ్చేసి బాగా బీచ్. ఇక్కడ మనం అయితే మార్నింగ్ నైన్కి అయితే వచ్చినాము. ఇందులోకి మార్నింగ్ నైన్కి అయితే ఈ మాత్రం మంది ఉన్నారు. మన ఈ రోజు థర్టీ ఫస్ట్, ఇది థర్టీ ఫస్ట్ రోజు అయితే ఇలా ఉంది. ఇక ఎట్లా టైం అయితే అట్లా ఉంటుందట, చూద్దాం.
ఎక్కడ పోతున్నాం ఇప్పుడు, ఎట్లా ఉంటుందో చూద్దాం.
ఇదైతే మనం పోయే షిప్ అయితే ఇదే చూస్తున్నారు కదా, ఇది క్యాసినో సైడ్ అయితే ఇది వచ్చేసి క్యాసినో సైడ్ షిప్.
ఓకే, నా వీడియో మర్చిపోకుండా మొత్తం చూడండి. ఇది వచ్చేసి గోవా క్యాసినో అంటే ఇదే చూస్తున్నారా?
ఇది ఫర్ ఫర్ పర్సన్కు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసు.
ఉన్న కాడనే ఎంజాయ్ చేసుకోవాలి.
అందులో మనిషికి వచ్చేసి బేర్ వచ్చేసి ఒకటి, అలాగే స్కాచ్ వచ్చేసి ఒక పెగ్ అయితే ఇస్తారట.
ఇది మాత్రం ఊరంతా తిరగాలి.
మనం అందులో బ్రాండ్స్ అయితే అంత పెద్దగా ఏం లేవు.
సామాన్ ఖరాబ్ నే కరో భాయ్ ఇధర్.
ఒక మన ఐ మన ఇది సారీ మెన్షన్ హౌస్, అలాగే వచ్చేసి స్ప్రెడ్, అలాగే వచ్చేసి సిగ్నేచర్ అంతే ఉంటాయి.
బ్రెండర్స్
అంతకంటే పెద్ద బ్రాండ్స్ అయితే ఉన్నాయి. మనకు ఇక్కడ చెప్పే టైంలో అయితే మరీ ఘోరంగా అన్నా నీకు తాగేంత అది అని చెప్తారు చెప్తారు కాకపోతే లోపలికి పోయేసరికి అయితే ఏమి చెప్పినంత అయితే ఏముండదు. ఫుడ్ ఫుడ్ అయితే అన్లిమిటెడ్, ఎంతైనా తినచ్చు. కానీ ఫుడ్ అన్లిమిటెడ్ చెప్తారు, అక్కడికి పోయేసరికి రైస్ అయిపోతుంది, లేకుంటే కర్రీ అయిపోతుంది, ఏదేదో అయిపోతుంది.
సాయంత్రం ఎత్తారు కదా,
మనమైతే షిప్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాం, చూద్దాం లోపలికి వెళ్ళి, ఓకేనా.
ఎంటర్ అవుతున్నాం. ఎంట్రన్స్ చూస్తున్నారా? ఎంట్రన్స్.
షిప్లో వెళ్ళినాం కానీ ఓకే, గోవాలో అంతా అనుకుంటే ఏం లేదబ్బా. ఇగో ఇదే సముద్రము, ఇదే నీళ్ళు. కాకపోతే చిల్ అవ్వడానికి మందు బాటిల్స్, బీర్స్ బీర్స్ అయితే చాలా తక్కువ ధర అయితే ఉంటాయి. తాగడానికి మాత్రమే గోవా. అంతకు మించి గో ఇందులో దుంకాలి. ఇక్కడ ఇంతకుముందు ఈ ఈ స్పేస్లో బీర్ తాగనిచ్చేవాళ్ళట, ఇప్పుడైతే ఇక్కడైతే తాగనివ్వట్లేదు. ఎందుకంటే అక్కడ షెడ్స్ ఉన్నాయి, చిన్న చిన్న టేబుల్స్ అది చూస్తారు కదా, టేబుల్స్ పైన కూర్చొని తాగొచ్చు. కానీ అక్కడ ఒక టేబుల్కి మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్. కాకపోతే ఇక్కడ దొరికేది అంటూ ఓన్లీ బీర్స్ మాత్రమే, విస్కీ బ్రాండ్స్ ఇవి ఇవి తక్కువ ధరలు అయితే దొరుకుతాయి. మిగతా మొత్తము అమౌంట్ పే చేయడమే. కనీసం తినడానికి తిండికైనా మరీ ఘోరంగా డబ్బులు అయితే పెట్టాలి. అలాగే వచ్చేసి మనం గోవా వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి కారు తీసుకొని వచ్చింది బెటర్. ఎందుకంటే ఫ్లైట్లో అందులో వస్తే మాత్రం మనం ఇక్కడ తిరగడానికి అయితే చాలా చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే తిరగడానికి లోకల్ రెంట్స్ తీసుకోవాలంటే మరి పిచ్చి లేచిపోతుంది. కారు తీసుకొని వచ్చినా ఒక బెటర్ then, ఓకేనా.
Goa.
అలాగే వచ్చేసి మనం కారు తీసుకొని వచ్చేటప్పుడు తాగని వాళ్ళు ఒకరు ఉంటే ఇంకా మంచిది.
ఇక్కడ బీర్లు తాగొచ్చు. ఇక్కడ
ఎందుకంటే మనం తాగకుండా పోయి చేసి ఇది చేసే బదులు తాగకుంటే బెటర్.
జింగిరి మింగిరి గల్లి
షిప్లోకి అయితే ఎంటర్ అయినాం, లోపలికి అయితే వెళ్తున్నాం, చూస్తున్నారుగా.
ఏం నాకు
ఇది పరిస్థితి. అనవసరంగా పొద్దున పూట మార్నింగ్ పూట ఎలా ఉందో చూడండి. ఇగో ఈ స్పేస్లో ఎక్కడైనా బీర్ ఓపెన్గా, ఇప్పుడు నేను చూపిస్తున్న స్పేస్ ఉందా, ఇక్కడైతే ఓపెన్గా బీర్ తీసుకొని ఎక్కడైనా తిరుగుకుంటా తాగొచ్చు, ఎవ్వరు ఏమీ అనరు, ఓపెన్, ఎవ్వరు ఏమనరు. అక్కడ రంబల్లోకి వెళ్ళి అయితే తాగడానికి వీల్లేదు, అక్కడ సముద్రం లోపలికి అయితే తాగడానికి వీల్లేదు. ఈ ఇక్కడైతే పట్టుకొని రోడ్డు పైన తాగకుండా మాత్రం వెళ్ళొచ్చు. ఇగో ఈ ఇక్కడైతే తాగడానికి వీల్లేదు, తాగనివ్వరు పోలీసులు. ఒక్క మాత్రం ఒకసారి నేను బీర్ బాటిల్ నీ చేతిలో చూశారనుకో టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకేంటి మామ చెప్పాలి, వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి మామ. కామెంట్ అయితే ఎవ్వరు చేయడం లేదు. ఇగో ఇదైతే మనం షిప్పు, ఇది మనం టూర్ అయితే వెళ్తున్నాం. ఇందులో చాలా ఫ్రాడింగ్ ఉంటుంది. ఫస్ట్ ఎవరు వెళ్ళినా కానీ గోవాకి వెళ్ళే ట్రిప్ చేసే వాళ్ళు ఏం చేయండి అంటే ఎక్కడైనా ఆఫీస్ అప్రోచ్ కండి. ఏజెంట్స్ చాలామంది ఉంటారు. ఏజెంట్స్ అప్రోచ్ అయ్యారనుకో మనకు ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్ నెంబట ఒక్కొక్క పర్సన్ నెంబట అయితే వచ్చేసి థౌ థౌజండ్ రూపీస్ అయితే ఖచ్చితంగా కమిషన్ తీసుకుంటారు. మేము ఈ చేసే బోటింగ్లో అది ఏముందంటే ఆ చేసే బోటింగ్లో మాకు ఓన్లీ థౌజండ్ రూపీస్ దాని రెంట్. యాక్చువల్లీ దాని six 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 hundred fifty rupees, ఆఫీస్కి వెళ్తే థౌజండ్. అదే ఏజెంట్ ద్వారా పోయినామనుకో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఖచ్చితంగా కట్టాలి. ఇది ఇలాంటి ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ జర జాగ్రత్త, ఏదైనా ఏజెంట్ ద్వారా వెళ్తే మాత్రం డబ్బులు అయితే అనవసరంగా ఖర్చు అయితే ఎవరిని అప్రోచ్ అయ్యే అవసరం లేదు. ఆఫీస్ ఉంటాయి, ఏదైనా దగ్గరకు పోయి చేసి తెలుసుకుంటేనే బెటర్. రూమ్స్ కూడా అన్న రూమ్స్ ఎవరిని అడుగుతాము, కానీ వాళ్ళు ఖచ్చితంగా మనకు తెలియనట్టు ఉంటారు. కానీ అన్న చూపిస్తుందా అంటారు. మనకు తెలియకుండా ఆఫీస్ వాళ్ళు మాత్రం వాళ్ళకి కమిషన్ ఇస్తారు. అందులో మనకు five hundred rupees hundred percent ఇస్తారు. అది అలాంటి చాలా చాలా ఘోరంగా అయితే ఇక్కడ జరుగుతాయి. చూస్తున్నారుగా, మనం బీర్స్ తాగాలంటే ఈ షెడ్లు ఉన్నాయా, ఇందులో మాత్రమే తాగాలి, అటు బయట తిరగాలి. ఈ ఇక్కడ ఈ ఇందులో గచ్చి అయితే ఈ రంబలలో మాత్రం తిరగడానికి లేదు. ఒకవేళ తిరిగి పోలీసు వాళ్ళకి దొరికితే మాత్రం ఫైన్ ఎంతలో ఉంటుందంటే మరీ బీభత్సంగా ఫైన్ పదివేల రూపాయలు కట్టాల్సిందే తప్పదు. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, చూస్తున్నారు కదా ఇప్పుడైతే బోట్ ఎలా ఉందో మనం మొత్తం చూద్దాం. కాకపోతే అంతా ఏం లేదబ్బా, థర్టీ ఫస్ట్ ఫస్ట్కు చాలా తక్కువ మంది ఎక్కువ వస్తూ అంటారు, కానీ చాలా చాలా తక్కువనే ఉంది. ఈ చలికాలం బాగా చలి పెడతా అంటారు, చలి లేదు ఏం లేదు. ఇక్కడ చాలా బాగా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చాలా బాగుందబ్బా. చూస్తున్నారు కదా బోటింగ్, అక్కడ మందు కౌంటరు. అలాగే ఓకే పర్వాలేదు, నాకు బెటర్. నాకు తెలిసి గోవా రావడం కంటే రాకపోవడమే బెటర్. నాకైతే అంత సాటిస్ఫాక్షన్ ఏం లేదు. గోవా ఉత్తగా వచ్చి ఖర్చు పెట్టుకుని తప్ప ఏం లేదు. గోవా వచ్చేది ఏంటంటే ఓన్లీ మందు తాగడానికి మాత్రమే, దాంట్లో చిల్ అవ్వడానికి తప్ప ఇంకోటి లేదు. ఏదైనా డబ్బులు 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 డబ్బులు, పైసాతో పని. పైసలు లేనప్పుడు గోవా రావడం వేస్ట్.
ఇంకేంటి మామ చెప్పాలి, మొత్తం అన్ని పైసలే గోవాలో. ప్రతి ఒక్క షిప్లా టూరిజమే, మొత్తం తిరగడమే. ఒక్కొక్క షిప్కి పదిహేను వందలు రెండు వేలు పే. వావ్, ఇది ఏం బ్యూటిఫుల్ ఉంది మామ, చూస్తున్నారు కదా. ఈ బోటింగ్ అయితే చాలా చాలా మనం కొత్త కొత్త ఎక్కడం ఇదైతే నాకైతే ఇట్లా ఫీజులు ఫీజులు అవుట్ అవుతున్నాయి మామ. వావ్ వావ్, కానీ చాలా హ్యాపీగా ఉంది. పర్వాలేదు పర్వాలేదు, కానీ గోవా రావడం మళ్ళీ నాకు అంతా ఇది అనిపించట్లేదు. ఇంకేంటి మామ చెప్పాలి, చాలామంది క్యాసినోకి వెళ్ళి క్యాసినోకి వెళ్ళాలంటారు. క్యాసినోకి వెళ్ళొచ్చు, దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెన్స్ అయితే రేట్స్ ఉన్నాయి. ఒకటి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి మనకు మరి ఘోరంగా అంటే <laughs> మరి ఘోరంగా అది ఓన్లీ తాగడం. క్యాసినో మనం టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది, two thousand rupees two thousand five hundred minimum ఉంటుంది. క్యాసినో ఆడే వాళ్ళకు మాత్రమే దాని మీద డ్రింక్ అయితే ఇస్తారు. చూసా, ఇదైతే చాలా చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా ఇది ఎంత బాగుందో. కొత్తగా ఎక్కే వాళ్ళకు మాకైతే దాంట్లో <laughs> ఇక చూడాల్సిందే చుక్కలు. క్యాసినో ఆడే వాళ్ళకు ఉంటుంది, బాటిల్స్ అయితే ఇస్తారట, కానీ దానికి సపరేట్ క్యాసినో ఆడే వాళ్ళకి సపరేట్ రేట్స్ అయితే. ఇక్కడ క్యాసినో ఆడేవాళ్ళు నేను ఎంజాయ్ చేయాలి, నా దగ్గర ఫుల్ డబ్బులు ఉన్నాయి అనుకుంటేనే రావాలి గోవా. చూస్తున్నారు మామ, అదే బోట్ కింద గ్రౌండ్ మీడియం ఇది, ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఇది. ఫస్ట్ ఫ్లోర్ మేము ఉన్నాం కదా, గ్రౌండ్ ఫ్లోర్లో చూడండి ఇక్కడ పైన చిల్లు కావాలి, ఇక్కడ dance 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 full enjoy. చూస్తున్నారు కదా, వావ్ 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 వావ్, ఇది ఇందిరామామ. చూస్తున్నారా చిప్పులు మొత్తం. టూరిజం అంటే మామూలు కాదు ఇది, చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది మామ. ఇంకేంటి మామ చెప్పాలి, మన వీడియోకి లైక్ ఇవ్వండి మామ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక హైప్ అయితే ఇవ్వండి. చూస్తున్నారుగా మన cable bridge same to Hyderabad. చూస్తున్నారు హైదరాబాద్లో చూసారుగా కేబుల్ బ్రిడ్జ్, అదే కేబుల్ బ్రిడ్జ్. ఏమైనా చూ తెలియని వాళ్ళు కొత్త డైరెక్ట్ చూసేసరికి హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జ్ అనుకుంటారు, కానీ హైదరాబాద్ కాదు గోవా. ఇంకేంటి మామ చెప్పాలి, వావ్ ఎక్దమ్ డ్యాన్సింగ్ అయితే చాలా బాగుంది. Full full happy today, happy కానీ డబ్బులు మాత్రం <laughs> చెప్పరాదు మామ. ఇంకేంటి చూస్తున్నారా మామ ఎట్లా చేస్తున్నాడు కాకా అయితే, రాజస్థాన్ కాకానట. మన హైదరాబాద్లో పిచ్చి బిజినెస్లు అయితే ఉంటాయట కాకాకు. ఫుల్ హ్యాపీగా ఉన్నాడు కాకా అయితే, ఏం చేస్తున్నాడు డ్యాన్సు. మన తెలుగు వాళ్ళు అయితే చాలామంది, తెలుగు వాళ్ళు అయితే ఫుల్ మంది అయితే వస్తున్నారు ఇక్కడికి. ఓకే మామ, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఇవ్వండి, అలాగే వచ్చేసి మన ఛానల్ను కొద్దిగా పైకి తీసుకెళ్ళండి. Thank you, bye, see you.